Hello all, welcome to Naga Vlogs. ఈరోజు జూబ్లీ హిల్స్లో ఉన్న TTD దేవస్థానంకి అయితే వచ్చా. ఎవరైతే తిరుపతి వెళ్ళటానికి కుదరని భక్తులు ఉంటారో వాళ్ళైతే ఇక్కడ Tirumala Tirupati Devasthanam వారి ఆధ్వర్యంలో నిర్మించబడిన జూబ్లీ హిల్స్లో ఈ TTD Shri Venkateswara స్వామి వారి టెంపుల్కి భక్తులైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇంకైతే నేను లోపలికి వెళ్ళి ఎలా ఉందో, ఈ ఆలయ ప్రత్యేకతలు ఏంటో అన్నీ మీకైతే వివరిస్తాను. ఆలయంలోకి ప్రవేశించే ముందు ఈ మెట్ల మార్గం గుండా పైకి ఆలయం వద్దకు వెళ్ళాలి. మెట్ల మార్గం అయితే ఇదిగో ఈ విధంగా ఉంది. ఇంక ఇక్కడి నుంచి అయితే ఆలయ ప్రవేశ ద్వారం ఈ విధంగా గాలిగోపురం ఉంది ప్రవేశ మార్గంలో. ప్రవేశ ద్వారం నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఆలయ ధ్వజస్తంభం ఈ విధంగా ఆలయ ఆవరణలో ఉంది. ఇంకా ముందుకెళ్ళి అయితే ఆలయం దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని. పండుగ రద్దీ సమయాల్లో ఈ విధంగా క్యూ లైన్లలో భక్తులు అయితే వెళ్తారు. ఇప్పుడు నార్మల్ డేసే కాబట్టి డైరెక్ట్గా స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇంకా కుంకుమ పెట్టుకొని ఇంకా స్వామివారి దర్శనంకి అయితే వెళ్తున్నాను. స్వామివారి దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి బయటకైతే వెళ్తాం. ఇక్కడ ప్రదక్షిణ చేసే సమయంలో మహాలక్ష్మి అమ్మవారి ఆలయం ఉంది. అండ్ ఇటు చూసుకుంటే ఆలయ వెనుక వైపు కూడా ఇంకా వేరే ఆలయం ఉంది. ఇక్కడ విమాన వెంకటేశ్వర స్వామి వారు. ఇక్కడ నుంచి చూస్తుంటే దర్శనంకి వెళ్ళే భక్తులు కనిపిస్తారు. ఇక్కడైతే స్వామివారి మహాప్రసాదం అయితే ఇస్తున్నారు.
గుడిపై నుంచి సిటీ వ్యూ మొత్తం ఈ మాదిరిగా కనిపిస్తుంది. ఆలయ ఆవరణలో ఓం నమో వెంకటేశాయ అని కీర్తనలు వస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉంది. భక్తులందరూ దర్శనం చేసుకొని వస్తున్నారు. ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇక్కడ Tirumala Tirupati Devasthanam నుంచి తీసుకొచ్చిన లడ్డూలు ఈ టెంపుల్లో కూడా ఇస్తారు. ఒక లడ్డు వచ్చేసి 50 రూపాయలు. ఓన్లీ క్యాష్ మాత్రమే తీసుకుంటారు ఇక్కడ. ఫోన్పే, యూపీఐ అనేది ఎటువంటిది ఉండదు. ఇంకా నేను లడ్డు అయితే తీసుకున్నా. ఇవి తిరుపతి నుంచి తెప్పించిన లడ్డూలు. ఇంకా భోజన కార్యక్రమం అయితే జరిగింది. ఇంకా భోజనం తీసుకొచ్చుకున్నా. అయితే ఈ భోజనం 12 గంటలకి టోకెన్స్ ఇస్తారు. 12 గంటలకు టోకెన్స్ ఇస్తే 1 o'clock start అవుతుంది. ఈ టోకెన్స్ అనేవి లడ్డూలు ప్రసాదం ఇచ్చే దగ్గర టోకెన్స్ ఇస్తారు, ఫ్రీ టోకెన్స్ అవి. ఇంకా ఈ విధంగా నేను అయితే ఇంకా టోకెన్స్ ఇచ్చి భోజనం తీసుకొచ్చుకున్నా. దర్శనం టైమింగ్స్ ఉదయం 7:30 నుంచి సాయంత్రం 8:30 వరకు. అడ్రస్ కోడ్ ఒకసారి పాస్ చేసి చూడండి. మొత్తానికైతే అన్నప్రసాదం స్వీకరించడం అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఇది ఈరోజు TTD Tirumala Tirupati Devasthanam వారి ఆధ్వర్యంలో నిర్మించిన జూబ్లీ హిల్స్లో Venkateswara Swamy Temple Vlog. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఆల్రెడీ ఎవరైనా ఈ టెంపుల్ విజిట్ చేస్తే కామెంట్లో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you.